Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, మీ యొక్క రేషన్ కార్డు వివరాలు ఇప్పుడు ఆధార్ కార్డ్ నంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను. మీ సేవలో అప్లై చేసిన దరఖాస్తు నంబర్ కానీ, లేదా మీ సేవలో అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ నంబర్ కానీ లేకపోతే మీ యొక్క ఆధార్ కార్డ్ నంబర్ ద్వారానే మీ యొక్క కొత్త రేషన్ కార్డు వివరాలు కానీ పాత రేషన్ కార్డు వివరాలు కానీ ఆన్లైన్లోనే తెలుసుకోవచ్చు. వివరాలు చూడాలంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మాత్రమే మీరు ఈ వివరాలు చూసుకోవచ్చు. డైరెక్ట్గా సైట్ ఓపెన్ చేస్తే ఆ సైట్ ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఇది కొద్దిగా ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను మాత్రమే క్లిక్ చేయండి. ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. ఆ క్రోమ్ బ్రౌజర్లో నేను ఇచ్చిన లింక్ను కాపీ చేసుకొని పేస్ట్ చేయండి. మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇది డైరెక్ట్గా ఓపెన్ కాదు. రేషన్ కార్డు గురించి మీ సేవలో అప్లై చేస్తే ఒక అప్లికేషన్ నంబర్ ఉంటుంది. ఆ నంబర్ ద్వారా కూడా మీరు కొత్త రేషన్ కార్డు యొక్క స్టేటస్ చెక్ చేసుకోవచ్చు, లేదా కొత్త రేషన్ కార్డు వివరాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఆధార్ నంబర్ ద్వారా సెర్చ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ UID number ఉంది. దీని ద్వారా మనము కొత్త రేషన్ కార్డు కానీ పాత రేషన్ కార్డు వివరాలు కానీ చూసుకోవచ్చు. ముందుగా మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఫస్ట్ చూడండి, లెఫ్ట్ సైడ్ స్క్రోల్ చేస్తే డిస్టిక్ కనిపిస్తుంది. మీరు ఏ డిస్టిక్లో అయితే ఉంటారో, అంటే ఏ డిస్టిక్లో అయితే అప్లై చేసుకున్నారో ఆ డిస్టిక్ను సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ సేవ నంబర్ కానీ, లేదా అప్లికేషన్ నంబర్ కానీ, లేదా UID number, దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ మనం ఆధార్ నంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి ఇస్తాను. ఆధార్ నంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది. ఈ సెర్చ్ బటన్ మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, క్లిక్ చేయగానే రేషన్ కార్డు వివరాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. దీనికి సంబంధించిన మీ సేవ నంబరు, ఆధార్ నంబరు, ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అంతమంది పర్సన్స్ పేరు, అలాగే మీ యొక్క మీ సేవ అప్లికేషన్ అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఒకవేళ అప్రూవ్ అయితే అప్రూవ్డ్ అని చూపిస్తుంది, రిజెక్ట్ అయితే రిజెక్టెడ్ అని చూపిస్తుంది. ఇలా మీరు మీ యొక్క కొత్త రేషన్ కార్డు కానీ అలాగే పాత రేషన్ కార్డు వివరాలు కానీ మీ యొక్క ఆధార్ నంబర్ ద్వారా మాత్రమే తెలుసుకోవచ్చు. సైట్లో ఒక చిన్న ప్రాబ్లం ఉందన్నమాట. అదేమిటంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక రిజల్ట్ డిస్ప్లే అయింది. ఇప్పుడు ఇంకొక పర్సన్ రేషన్ కార్డు వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఈ పేజ్ను తిరిగి ఓపెన్ చేయాలి. ఇక్కడే ఎంటర్ చేస్తే ఈ సైట్ ఓపెన్ కాదనమాట. మీరు ఈ పేజ్ను తిరిగి ఓపెన్ చేసి ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకొని చివరగా మీ యొక్క ఆధార్ కార్డ్ నంబర్ ఇవ్వండి. ఆధార్ కార్డ్ నంబర్ ఇచ్చిన తర్వాత సెర్చ్ బటన్ క్లిక్ చేయండి. చేస్తే దాని యొక్క వివరాలు వస్తాయన్నమాట. ఇలా మీరు మీ మొబైల్లోనే మీ యొక్క కొత్త రేషన్ కార్డు వివరాలు లేదా పాత రేషన్ కార్డు వివరాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీన్ని ప్రింట్ కావాలనుకుంటే ఇక్కడ మీరు 3 డాట్ క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ ప్రింట్ అని ఉంటుంది. ఈ ప్రింట్ మీద ఇక్కడ సేవ్ యాజ్ PDF అనండి. ఇలా చేస్తే మీ యొక్క రేషన్ కార్డు మీ మొబైల్లో PDF రూపంలో డౌన్లోడ్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.